Hi everyone, welcome to my channel. ఈరోజు మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా ఇయర్ మొత్తం మ్యాంగోస్ అనేవి అన్ని చోట్ల దొరుకుతున్నాయి. సో నాకు సూపర్ మార్కెట్లో ఈ మ్యాంగో దొరికింది. ఫస్ట్ ఈ మ్యాంగోని పీల్ చేసుకున్నాను. పీల్ చేసుకున్న తర్వాత మ్యాంగోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో త్వరగా ఉడికిపోతాయి పప్పులో అని చెప్పేసి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది కొంచెం బాగానే పుల్లగానే ఉంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి పప్పు నేను వన్ గ్లాస్ ఆఫ్ పప్పుకి 2.5 వాటర్ వేసి నేను నార్మల్గానే బాయిల్ చేసుకున్నాను స్టవ్ మీద. సో ఇలా వచ్చేటట్టు ఫస్ట్ బాయిల్ అయిపోయిన తర్వాత కొన్ని కట్ చేసిన మ్యాంగో పీసెస్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో ఫస్ట్ యాడ్ చేయలేదు, ఎందుకంటే పప్పు మళ్ళీ ఉడకదేమో అని. సో బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత వాటిని కూడా వేసాను. బాగా ఉడికాయి. సో మెత్తగా ఉడకడం వల్ల పులుపు కూడా బాగా పప్పుకి పడుతుంది. తర్వాత ఉప్పు పసుపు వేసాను. ఇంకొక పాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి దాంట్లో ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసి బాగా ఫ్రై చేశాను. అండ్ తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి మంచిగా ఫ్రై చేశాను. నేను ఫస్ట్ కొన్ని పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకున్నాను, ఒక 4-5 తీసుకున్నాను. దీనికి పచ్చిమిరపకాయలు అయితేనే బాగుంటాయి, కారపొడి యాడ్ చేసుకుంటే బాగోదు. సో నాకు పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, అందుకే నేను 3-4 తీసుకున్నాను. అయిపోయిన తర్వాత ఏదైతే ఉడికిన పప్పు ఉన్నదో అది మొత్తం దీంట్లో వేసేసి కొంచెం సేపు మంచిగా మరగనివ్వాలి. అప్పుడు దీన్ని రైస్తో కానీ రోటితో కానీ సర్వ్ చేసుకొని తినొచ్చు. చూడండి, ఇలా బాగా మరిగిన తర్వాత కొంచెం మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని తర్వాత సర్వ్ చేసుకోండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.